హాయ్ ఫ్రెండ్స్, సాగర్కి అయితే వచ్చాము మేము. ఇక్కడ మందిరం ఉండిద్ది అనమాట, మరియమ్మ మందిరం అంటారు. నాగార్జున సాగర్లో ఉంది ఇది. మేము నైటే వచ్చాం కానీ నైట్ వీడియో తీసిన అంత క్లారిటీగా కనిపించదని పొగులు తీస్తున్నాను. లోపలికైతే చూపిస్తాను. ఎంట్రింగ్లోనే చిన్న చిన్న హౌస్లు లాంటి ఏసీ బొమ్మలు ఉంటాయి, అటొకటి ఇటొకటి చూడండి. ఇటు కూడా ఉంది, ఇటు కూడా చూపిస్తాను. ఈ ఎదురుండేది మొత్తం గ్రౌండ్. అక్కడ ఎదురు బాగా పెద్ద ఇల్లు కనిపిస్తుంది కదా, అవి కిరాయి రూమ్లు అన్నమాట. మొత్తం కిరాయి రూమ్లు అవి, నైట్ బుకింగ్ చేసుకోవాలన్నారు. ఎక్కడైతే బాగుంది, చెట్టు మధ్యలో చెట్టు, ఇటు అటు, ఇటు ఒక దూత అటు ఒక దూత, దూతల మధ్యలో యేసు ప్రభువి విగ్రహం కట్టారు. ఇక్కడైతే క్యాండిల్స్ వెలిగిస్తారనమాట. బండలతో అయితే మామూలుగా చేయలేదు డెకరేషన్. నాకైతే బాగా నచ్చింది, భలే ఉంది. సాగర్కి వెళ్ళి చూడని వాళ్ళందరూ చూస్తారని వీడియో చేసి పెడుతున్నాను. ముందు కనిపిస్తుంది కదా బోన్ లాంటిది, అందులో మొత్తం పావురాలే ఉన్నాయన్నమాట. పావురాలు అయితే నేను వచ్చేవరకని తీసేశారు, ఇంతకుముందు తీశారు. సర్లే మా వాళ్ళు వంట చేస్తున్నారు చూద్దారని. మొత్తం పొద్దున కల్లా చాలా మంది వచ్చేసారు. నైట్ ఇంతమంది లేరు, పొద్దున కల్లా చాలా మంది వచ్చారు. అవి మా వంట సామాన్లు అనమాట. ఉన్నాయి. ఇక్కడ ఏం చెప్తున్నానంటే అటు సైడ్ వెళ్ళి మొత్తం తీసి చూపించు అని చెప్పి. మా వాళ్ళది వంట అయిపోయేలోపు మీకు మొత్తం చూపిస్తాను రండి. ఇది మందిరం పెద్దది, సాగర్ దగ్గర మందిరం బాగుంది. ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం ఇప్పుడే వెళ్ళడం. ఇది మరియమ్మ అన్నమాట. బయట రాత్రి ఊరేగింపు జరిగింది, ఆ విగ్రహం బయటే ఉంచారు. మళ్ళీ ప్రార్థన అయిపోయాక ఊరేగింపు చేస్తారనమాట. మేము స్నానం చేయలేదు ఇంకా, అందుకనే బయట నుంచే తీస్తున్నాను. స్నానానికి వెళ్ళొచ్చాక అప్పుడు లోపలికి వెళ్ళి తీస్తాను వీడియో, మీ తర్వాత పెడతాను వీడియో, మరి తర్వాత చూపిస్తాను. ఇటైతే మొత్తం మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళే, మొత్తం మొక్కుబళ్ళు మొక్కుకున్న వాళ్ళే వచ్చారు. ఎక్కడ పెట్టినా వంటలే చేస్తున్నారు. దూరంగా కనిపిస్తుంది ఒక చెట్టు కనిపిస్తుందా? ఆ చెట్టు నిండా ముడుపులు ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు, ఏమైనా కోరికలు ఉన్న వాళ్ళు కోరికలు కోరుకొని చెట్టు కడితే కోరికలు తీరుతాయి అంటారు, అదనమాట. నెక్స్ట్ వచ్చేసి విగ్రహం మరియమ్మది అనమాట. అది కానీ నుంచి మొత్తం చిన్న చిన్న గుళ్ళు ఆ మరియమ్మ గుడి చుట్టూ ఉన్నాయి, చిన్న చిన్నవి. చూడండి, ఒక్కటి మిస్ పోకుండా చూడండి మొత్తం. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ.
అది కూడా మందిరం లాంటిదే. అక్కడ యేసుప్రభు ఉంటాడు. నేను తీసే ఈ విగ్రహాల చుట్టూ మధ్యలో మరియమ్మ గుడి ఉంటుంది. మీకు మేము డ్యామ్ దగ్గరికి వెళ్ళొచ్చాక చూపిస్తాను. డ్యామ్ అంటే డ్యామ్ దగ్గర కాదు, స్నానం చేయడానికి అక్కడికి వెళ్ళాలి సాగర్లోకి. స్నానానికి వెళ్ళొచ్చాక మరియమ్మ గుడిలో చూపిస్తాను. అప్పుడు దాకా ఈ విగ్రహాలు చూడండి, చాలా ఉన్నాయి. అంటే ఆయన రియల్ లైఫ్లో ఏమేమి జరిగాయి మొత్తం విగ్రహాల రూపాల్లో చేసి ఇక్కడ కట్టి పెట్టారు. ఫినిషింగ్ టచ్ అయితే ఇంకో దగ్గర చూపిస్తాను. చూసారా శంఖంలో మరియమ్మని ఎలా డెకరేషన్ చేశారు. ఇందాక చూపించాను కదా చిన్న చిన్న విగ్రహాలు, చాలా గుళ్ళు లాంటివి అలాంటివి అన్నమాట ఇవి కూడా. కాకపోతే ఇంకో గ్రౌండ్లోకి నేను వెళ్ళలేదు, ఇటు సైడే ఉన్నాను. బయట నుంచే మొత్తం చూపిస్తున్నాను వీడియో మొత్తం. ఇందాక చూపించాను కదా అలాంటివే, కానీ అలా కాకుండా ఇంకొక. మరి ఇవన్నీ చూసారుగా, ఇంక సాగర్ చూద్దామా పదండి. వెళ్తున్నాం ఇప్పుడు సాగర్ దగ్గరికి. అటు ఇటు ఒక కిలోమీటర్ దూరం ఉంది, అక్కడికి వెళ్ళాలి. ఇటు సైడ్ కూడా ఉంది కానీ ఇటు అంత కంఫర్టబుల్ లేదనమాట. ఇది ఇంకొక గేట్ ఎంట్రీ. ఇక్కడ మొత్తం బండ్లు పార్క్ చేస్తారు, అటు సైడ్ నుంచి అందరు వెళ్తారు. చాలా దూరం ఉందండి బాబాయ్, కిలోమీటర్ దూరం వెళ్ళాలంట. అక్కడికి వెళ్తే కొంచెం డ్యామ్ దగ్గరగా కనిపిస్తుందని మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. చూసారా సాగర్ ఎలా ఉందో? డ్యామ్ దగ్గరికి వెళ్ళలేదు, కొంచెం వెళ్తున్నాం కట్ట మీద. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం మెట్లు. ఇక్కడ ఏదో దేవాలయం ఉంది. ముందెళ్తుంది మా బావ, నేను వీడియో తీస్తున్నాను. కొద్దిసేపు తాను కొద్దిసేపు నేను తీస్తున్నాను వీడియో. అసలు ప్రదేశం ఎంత కూల్గా ఉందో, చల్లటి గాలి, అసలు మామూలుగా లేదు.
వావ్, చూసారా ఎంత బాగుందో సాగర్ డ్యామ్. చిన్న పెద్దది కదండి బాబు, చాలా పెద్దది. చూసినంత వరకు నీళ్ళే కనిపిస్తున్నాయి. చాలా.